అయోధ్యలో శ్రీరామచంద్రుని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఎన్టిపిసి కృష్ణానగర్లోని శ్రీకృష్ణ ఆలయంలో సోమవారం అభిషేకం, 600 మంది భక్తులకు, పేదలకు అన్నదానం చేశారు. బట్టలను పంపిణీ చేశారు. ఈ మేరకు శ్రీమయి గ్రాండ్ హోటల్ నిర్వాహకులు వేణుమాలిని ఆధ్వర్యంలో సీతారామచంద్రులకు ప్రత్యేక పూజలు జరిపించగా, ఈ కార్యక్రమానికి Ramagundam CI Chandrasekhar Goud, 2 town CI Venugopal, BJP నాయకులు కందుల సంధ్యారాణి పాల్గొని భక్తులకు అన్నదానం, బట్టలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ అయోధ్య రామ మందిరం రాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతుంటే ప్రతి గ్రామంలో, పట్టణంలో, ఊరువాడ అంతా కాషాయమయంతో శ్రీరామనామ స్మరణతో మారుమ్రోగుతుందని అన్నారు. దాదాపు 500 సంవత్సరాల నాటి కలను నెరవేరుస్తూ అయోధ్య రామ మందిరంలో రాముని ప్రాణప్రతిష్ఠ చేసిన ప్రధాని నరేంద్ర మోడీకి ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలిపారు.
శ్రీరామ్. ఇవాళ ఏదైతే అయోధ్యలో రామ మందిర నిర్మాణాన్ని పూర్తి చేసుకొని బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా హృదయపూర్వకంగా రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మొత్తం కూడా రామగుండం నియోజకవర్గంలో ఊరు వాడ పల్లె పట్టణం అని తేడా లేకుండా మొత్తం కూడా రామనామ స్మరణతోటి మారుమ్రోగుతా ఉన్నది. ఎక్కడ చూసినా కూడా కాషాయం జెండాలతోటి వాళ్ళ ప్రజలంతా మరి ఉత్సవాలలో ఆ దైవ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా కూడా చాలా గొప్పదిగా భావిస్తా ఉన్నాం. నిజంగా కూడా ఇవాళ మొత్తం కూడా భారతదేశం, యావత్ భారతదేశం ఇవాళ పులంకింతతోటి రామ నామ స్మరణతోటి ఇవాళ ఉండడం, ఒక ఆధ్యాత్మిక భావనతోటి ఉండడం నిజంగా కూడా ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాము. దేశ ప్రజల జన్మ ధన్యమైనట్టుగా ఇవాళ ప్రజలంతా కూడా భావిస్తా ఉన్నారు. రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ఆలయాలలో పెద్ద ఎత్తున ఇవాళ భక్తులంతా కూడా విచ్చేసి ఆ లైవ్ ద్వారా ఆ రాముడి యొక్క, బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని తిలకిస్తూ ఇవాళ ప్రతి ఒక్కరు కూడా వారి ఆనందాన్ని పంచుకుంటా ఉన్నారు.
అలాగే శ్రీ వాసవి మాత సేవా సమితి ఆధ్వర్యంలో అయోధ్య శ్రీ సీతారామచంద్రుల విగ్రహ ప్రాణప్రతిష్టాపన సందర్భంగా NTPC Medipalli centre Balaji hardware shop వద్ద భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దశాబ్దాల కల సాకారం కావటం, అయోధ్యలో రామ మందిర నిర్మాణం అయ్యి రాముని ప్రాణప్రతిష్ఠ జరుపుకోవటం ప్రజలందరికీ పండుగ లాంటిదని అన్నారు.
వాసవి మాత సేవా సంఘం ఆధ్వర్యంలో అయోధ్యలో శ్రీరామ పట్టాభిషేకం సందర్భంగా శ్రీరాముని యొక్క మూల విరాట్ ప్రతిష్టాపన సందర్భంగా ప్రసాద విస్తరణ జరుగుతున్నది. సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈరోజు మన ఎన్టీపీసీ పట్టణ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య మాత సేవా సంఘం సందర్భంగా ఈరోజు ప్రసాద విస్తరణ జరుగుతున్నది.